Kakinada జిల్లా కాజులూరు మండలం కోలంక గ్రామంలో శ్రీ మహాగణపతి శ్రీ అభయ ఆంజనేయ స్వామి శ్రీ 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 కోదండ రామస్వామి విగ్రహ ప్రతిష్ఠా మహోత్సవం బ్రహ్మశ్రీ నాగేశ్వర శర్మ, బ్రహ్మశ్రీ మల్లికార్జున అనిల్ శర్మ ఆధ్వర్యంలో ఘనంగా జరిగింది. ఈ ప్రతిష్ఠ కార్యక్రమంలో అధిక సంఖ్యలో గ్రామ ప్రజలు పాల్గొని భక్తి శ్రద్ధలతో వచ్చి మొక్కులు తీర్చుకున్నారు. అనంతరం ఆలయ కమిటీ భారీ అన్న సంతర్పణ కార్యక్రమాన్ని నిర్వహించారు. Kakinada జిల్లా కాజులూరు మండలం కోలంక గ్రామంలో శ్రీ మహాగణపతి శ్రీ అభయ ఆంజనేయ స్వామి శ్రీ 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 కోదండ రామస్వామి విగ్రహ ప్రతిష్ఠా మహోత్సవం బ్రహ్మశ్రీ నాగేశ్వర శర్మ, బ్రహ్మశ్రీ మల్లికార్జున అనిల్ శర్మ ఆధ్వర్యంలో ఘనంగా జరిగింది. ఈ ప్రతిష్ఠ కార్యక్రమంలో అధిక సంఖ్యలో గ్రామ ప్రజలు పాల్గొని భక్తి శ్రద్ధలతో వచ్చి మొక్కులు తీర్చుకున్నారు. అనంతరం ఆలయ కమిటీ భారీ అన్న సంతర్పణ కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఏం లేదు, పైన లేదు, కింద వచ్చి.
ఓం మృత్యుంజయాయ ఓం శోభుదనవే నమః. ఓం జగద్వ్యాపినే నమః. ఓం జగద్గురవే నమః. ఓం వ్యోమకేశాయ నమః. ఓం మహాదేవజనకాయ నమః. ఓం చారువిక్రమాయ నమః. ఓం రుద్రాయ నమః. ఓం భూతపదయంబరాయ నమః. ఓం అష్టమూర్తయే నమః. ఓం అనేకాత్మనే నమః. నమః. ఓం పాశవిమోచకాయ నమః. ఓం పశుపతయే నమః. ఓం అవ్యగ్రహాయ నమః.
లైన్ ఉంది. ఒక అరగంటలో మీరు వేసుకొని ఆగిపోవాలి.
ప్రాణాయామం సంపాద్య ఓం నమః శివాయ.
వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగదపితరో వందే పార్వతీ పరమేశ్వరౌ. రత్నాక్షరైస్తాం పరిపూజయామి ముక్తా ఫలైర్వా రుచిర ప్రవాళై అఖండితైర్దేవి యవాదిభిర్వా కాశ్మీరబంధాంకితదండురైర్వా. అయ్యా, Kakinada రూరల్ కాజులూరు మండలం కోలంక మేడిశెట్టి వారి గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ కోదండరామస్వామి వారి యొక్క, మహాగణపతి స్వామి వారి యొక్క, అభయ ఆంజనేయ స్వామి వారి యొక్క దివ్య ప్రతిష్ఠా మహోత్సవం కన్నుల విందుగా, వైభవోపేతముగా, ఆనందదాయకముగా గ్రామ భక్త కోటి యాభై మంది యొక్క ప్రేరేపణతో, కమిటీ వారి యొక్క సామూహిక అవిరళ కృషితో స్వామివారి యొక్క దివ్య ప్రతిష్ఠా మహోత్సవము మరి ఈ రోజున అనగా ఆదివారం రోజున ఉదయం తొమ్మిది గంటల ఒక్క నిమిషానికి దివ్య ప్రతిష్ఠా మహోత్సవము చాలా వైభవంగా జరిగింది. రాయారాష్ట్ర గ్రామ యజమానాచార్యార్చిక పరిచారక భక్తజన దాసి దాసానా నిశ్చలాఖండ శాశ్వత శోభదావాప్యర్థం ఉంది. ఇదంతా విశ్వశాంతి కోసం చేసేటువంటి యాగం, విశ్వశాంతి కోసం చేసేటువంటి ప్రతిష్ట, విశ్వశాంతి కోసం చేసేటువంటి మనోభీష్టాలు తీర్చేటువంటి కోదండ రామస్వామి వారి యొక్క దివ్య ప్రతిష్ఠా మహోత్సవము. దేశం అంతా బాగుండాలి, మన రాష్ట్రం అంతా బాగుండాలి, మన గ్రామం అంతా సుఖశాంతులతో భగవద్గీతతో ఐశ్వర్య పుష్పంగా ఉండాలి, పాడి పంటలు దినదిన ప్రవర్తమానం చెందాలని ఈ కమిటీ వారు అలాగే గ్రామస్తులు అందరూ ఏకీభవించి అనర్గ అనర్గళమైనటువంటి అవిరళ కృషితో ఇది నందనవనమా లేకపోతే వైకుంఠమా లేకపోతే కైలాసమా అన్నట్లుగా విశేషమైన కార్యక్రమాన్ని ఈ రాముల వారి యొక్క దివ్య ప్రతిష్టా మహోత్సవాన్ని చేకూరారు. చాలా చాలా కష్టపడి ఒక్కొక్క ఇంటింటికి ఒక పుష్పం అయితే ఈశ్వరుడికి ఒక మాల అన్నట్లుగా వీరందరూ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క ఈ యాగశాలకి స్తంభాలు ఎలాగో ఈ పెద్దలందరూ కూడా అలాగా, ఈ కమిటీ వారందరూ అలాగా. చాలా విశేషమైనది ఈ యొక్క శైవాగమ విధానముగా మరి నాగేశ్వర శర్మ అనేటువంటి దుగ్గుదూరు గ్రామవాసి నేను, మా యొక్క బృందము ఆగమ పండితులు అలాగే వేద పండితులు అందరూ దిగ్విజయమైనటువంటి ప్రతిష్టా మహోత్సవం ఈరోజు ఇప్పుడు తొమ్మిది గంటల ఒక్క నిమిషానికి జరగడం జరిగింది. నెక్స్ట్ ఇప్పుడు తర్వాత కార్యక్రమం పూర్ణావతి, తర్వాత న్యాసములు, స్వామివారి యొక్క ఆ బూర్లు పోసుకునే కార్యక్రమం, తర్వాత శాంతి కళ్యాణము అనేటువంటి రక్షా విమోచన కార్యక్రమాలతో ప్రత్యేకంగా ఇక్కడ అమ్మ అన్న సమారాధన కార్యక్రమాన్ని చాలా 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 విశేషంగా అన్న సమారాధన చేస్తున్నారు. అంతే ఈ ప్రతిష్ట ఎంత గొప్పగా చేస్తున్నారు అంతగా అంతకన్నా మరి ఈ యొక్క సమారాధన కార్యక్రమం చేస్తున్నారు. అన్న సమారాధన మించిన యాగం మరొకటి లేదు, అన్న సమారాధన మించిన యజ్ఞం మరొకటి లేదు. ఈ ప్రతిష్ట అంతా ఎంతో ఆ అన్న సమారాధన అంత గొప్పది. అటువంటి సమారాధన కార్యక్రమాన్ని చేపన్నారు ఈ కమిటీ వారు. ఈ యొక్క కోలంక గ్రామంలో వీధి వీధికి పక్క పక్క ప్రాంతాలు ఊళ్ళు అన్ని కూడా పిలిచారు. ఈ యొక్క భోజన అన్న ప్రసాద వితరణ కోసం అందరూ వచ్చి తీసుకుని స్వామివారి యొక్క కృపకి పాత్రలుగా వాళ్ళ మరి మరి విజ్ఞాపన చేస్తున్నాం. అలాగే స్వామివారి యొక్క దివ్య కటాక్ష వీక్షణములు మన గ్రామంలోనూ, మన మండలంలోనూ, మన రాష్ట్రంలోనూ, మన దేశమంతా సుఖశాంతులతో ఐరారోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలతో ఎప్పుడు విరాజిల్లుతూ వైభవపేతంగా ఉండాలని మనస వాచా కర్మణ మా బృందం తరపున ఆ యొక్క భక్తులకి అలాగే కమిటీ వారికి గ్రామ పెద్దలకి కూడా మా శుభాశీస్సులు అందిస్తున్నాం. తస్మై బ్రహ్మయ బ్రహ్మాయ ఆయకేతే మృజాంగదో శుభగో శుభం శుభగో శుభో శుభగో శుభం.